Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక విహారీ లక్ష్మిని హగ్ చేసుకొని, లక్ష్మి, ఈరోజు మన కుటుంబం ఇంత సంతోషంగా ఉందంటే దానికి కారణం నువ్వు, నేనే లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. విహారీ గారు చాలా సంతోషంగా ఉన్నారు. విహారీ గారి సంతోషాన్ని చెడగొట్టడం కరెక్ట్ కాదు. రామపురం నేనే వెళ్తాను, సమస్యకు పరిష్కారం చూపిస్తాను అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఏంటి లక్ష్మి ఆలోచిస్తున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లక్ష్మి, నాకు ఫోన్ వస్తుంది, ఫోన్ మాట్లాడొస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి వెంటనే క్యాబ్లో రామపురం బయలుదేరుతుంది. ఇక మరోవైపు విహారీ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ రిపేర్ అయిందా, వెంటనే వచ్చేయమంటారా అని విహారీ ఫోన్లో అడుగుతూ ఉంటే, అవును సార్, వెంటనే వచ్చి ఫోన్ని తీసుకెళ్ళండి అని షాప్ అతను చెప్తూ ఉంటాడు. సరే కాసేపట్లో వస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సార్, మేము ఈరోజు పెళ్ళికి వెళ్తున్నాము, షాపు ఎక్కువ టైం ఓపెన్ చేసి ఉండదు సార్, త్వరగా వచ్చి ఫోన్ తీసుకెళ్ళండి, లేకపోతే రేపు తీసుకోండి అని షాప్ అతను చెప్తూ ఉంటాడు. లేదు, ఫోన్ని నేను ఇప్పుడే తీసుకుంటాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సరే సార్ రండి, మీకోసమే వెయిట్ చేస్తూ ఉంటాం అని చెప్పి షాప్ అతను ఫోన్ కట్ చేస్తాడు. ఈ విషయాన్ని వెంటనే లక్ష్మికి చెప్పాలి అని విహారీ సంతోషంగా లక్ష్మి లక్ష్మి అని చెప్పి వచ్చేసరికి లక్ష్మి అక్కడ కనిపించదు. ఇదేంటి, ఫోన్ మాట్లాడొస్తానని లక్ష్మికి చెప్పాను కదా, ఇంతలోనే లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, ఎప్పుడు ఏదో ఒక పని అంటూ తిరుగుతూనే ఉంటుంది అని విహారీ మనసులో అనుకుంటాడు. వెంటనే షాప్కి వెళ్ళి మొబైల్ తెచ్చుకోవాలి అని విహారీ అనుకుంటూ ఉంటే అప్పుడే యమున విహారీ విహారీ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అంబిక అత్తయ్యను మండపానికి తీసుకెళ్లే సమయం అవుతుంది విహారీ, కార్లు రెడీ చెయ్యి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మా నాకు వేరే పనుంది, చూసుకొని వస్తాను అని విహారీ అంటాడు. అదేంటి విహారీ అలా అంటున్నావు, నన్ను మండపానికి తీసుకెళ్లాల్సింది నువ్వే కదా అని చెప్పి అంబిక అంటుంది. అవును విహారీ, అంబిక అత్తయ్యను నువ్వే దగ్గరుండి మండపంకి తీసుకెళ్ళాలి, ఆ తర్వాత ఏదైనా పనుంటే చూసుకో, అయినా ఇంట్లో పెళ్లి పెట్టుకొని అంత ముఖ్యమైన పని ఏముంది విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా, అత్తయ్యను నేనే మండపానికి తీసుకెళ్తాను అని చెప్పి విహారీ అంటాడు. ఇక భక్తవత్సలం కూడా వస్తాడు. ఏంటి ఇంకా అంబిక రెడీ అవ్వటం పూర్తి కాలేదా, పెళ్లి కొడుకు కూడా బయటికి వచ్చి రెడీగా ఉన్నాడు, త్వరగా వస్తే మండపానికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. అయిపోయింది నానా, అంబిక లేవే వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక అందరూ కలిసి మండపానికి బయలుదేరతారు. విహారీ, నేను ఇంటికి తాళం వేసి వచ్చేస్తాను, మీరు పదండి అని భక్తవత్సలం అంటాడు. మీరెందుకు నానా, లక్ష్మి పండు ఉన్నారు కదా, అన్నీ చూసుకుని వాళ్లే వస్తారు, మీరు కూడా మాతో రండి అని పద్మాక్షి అంటుంది. సరేమ్మా అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. రే పండు, లక్ష్మి ఎక్కడ ఉందో చూసి ఇంటికి జాగ్రత్తగా తాళాలు వేసి మండపానికి వచ్చేయండి అని పద్మాక్షి చెప్తూ ఉంటే సరేనమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అమ్మా, ఆ లక్ష్మి పండుతో కలిసి ఆటోలో వస్తుందా?
లక్ష్మి కడుపులో నా బిడ్డున్నాడమ్మా, లక్ష్మి ఆటోలో వస్తే నా బిడ్డకు దెబ్బ తగులుతుంది కదమ్మా అని సహస్ర అంటుంది. మరి ఇప్పుడు ఎలానే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఆ లక్ష్మిని కూడా మనతోనే తీసుకెళ్దామమ్మా అని సహస్ర అంటుంది. సరే, ఆ లక్ష్మి ఎక్కడుందో వెతికి తీసుకురాపో, దాన్ని కూడా మనతోనే తీసుకెళ్దాం అని పద్మాక్షి అంటుంది. ఇక సహస్ర లక్ష్మి లక్ష్మి అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడా కనిపించకపోవడంతో పండు దగ్గరకు వచ్చి, పండు లక్ష్మి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మమ్మ నాకు కూడా కనిపించలేదమ్మా, మండపానికి వెళ్ళిపోయిందేమో అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. మండపానికి లక్ష్మి అప్పుడే ఎలా వెళ్తుంది అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. సహస్ర ఆలోచిస్తూ పద్మాక్షి దగ్గరకు వస్తే, ఏంటే ఆలోచిస్తున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఇంట్లో లేదమ్మా, పండు మండపానికే వెళ్ళుంటుందని చెప్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మనకంటే ముందు మండపానికి వెళ్ళిందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, మొన్న పూజలో కూడా బాంబు పెట్టారు కదా, అలానే ఎవరైనా శత్రువులు పెళ్లి దగ్గర కూడా ఏదైనా ప్లాన్ చేశారేమోనని లక్ష్మి మనకంటే ముందే మండపానికి వెళ్ళుంటుందక్క, అక్కడ కలుద్దాంలే పదండి వెళ్దాం అని చెప్పి వసుదంటుంది. సరే రావే సహస్ర వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా మండపానికి బయలుదేరుతారు. ఇక మరోవైపు రైతులు విహారీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు వీర్రాజు రైతుల దగ్గరకు వెళ్ళి, ఆ రోజు నేను చిలకలకు చెప్పినట్టు చెప్పాను, పొలాల్ని ఫారెన్ వాళ్ళకు ఇచ్చేద్దామని. ఆ రోజు నా మాట ఒక్కరు కూడా వినలేదు. విహారీ బాబు విహారీ బాబు అంటూ నెత్తిన పెట్టుకున్నారు. ఈరోజు ఆ విహారీ మిమ్మల్ని నట్టేట ముంచాడు. ఫోన్ చేసి ఇంత సమయం అయింది, అయినా కూడా ఇక్కడికి రాలేదు. ఆ విహారీ ఆ లక్ష్మి మిమ్మల్ని నట్టేట ముంచారు అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మనం కష్టపడి పంటలు పండించాము, వాటికి గిట్టుబాటు ధర రాలేదు, ఇక మనం బ్రతికి ఏం ఉపయోగం, అందరం చచ్చిపోదాం అని రైతులు మాట్లాడుకుంటూ ఉంటారు. మీరెవరూ బాధపడకండి, ఎవరూ చచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఎంత కాదనుకున్నా నేను ఈ ఊరి వాడిని, నా ఎదురుగా నా ఊరి మనుషులు చచ్చిపోతుంటే నేను చూడలేవను. మీరు పండించిన పంటను నేను కొంటాను. ఒరే పానకాలు, ఇంకా ఏంట్రా చూస్తున్నావు, కారులో ఉన్న డబ్బు తీసుకురా, రైతులందరికీ ఇద్దాం అని వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక పానకాలు వెళ్ళి బ్యాగ్ తీసుకొస్తాడు. ఇదిగోండి, మీరు పండించిన పంటకు నేను గిట్టుబాటు ధర ఇచ్చి కొంటున్నాను, ఇకనైనా ఆ లక్ష్మిని విహారీని నమ్మకండి అని చెప్పి వీర్రాజు రైతులందరికీ చెప్తూ ఉంటాడు. బాబు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాము, మమ్మల్ని క్షమించండి బాబు. మేము దూరపు కొండలు నునుపు అన్నట్టు ఆ విహారీ బాబుని నమ్మాం, కానీ ఇక్కడ ఉంటున్న మిమ్మల్ని నమ్మలేకపోయాము, మమ్మల్ని క్షమించండి బాబు అని రైతులు సంతోషంగా డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మి క్యాబ్లో రామపురానికి వస్తూ ఉంటుంది. పాపం రైతులు బాధపడుతున్నారు, వాళ్ళ బాధను తీర్చాలి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వీర్రాజు, మీ పంటలను కొనటమే కాదు మీ పొలాలను కూడా నేనే కొంటాను, మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బులే ఇచ్చే కొంటాను, రండి ఇక్కడ సంతకాలు పెట్టండి, ఇష్టమైన వాళ్ళంతా కూడా పొలాన్ని నాకు అమ్మండి అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. అయ్యా అంబికమ్మ ఇదంతా చెప్పలేదు కదా, మీరేంటి పొలాలను కూడా కొంటున్నారు అని పానకాలు అడుగుతూ ఉంటాడు. ఆ అంబిక తన పెళ్ళి ఎక్కడ లక్ష్మి ఆఫ్ చేస్తుందోనని మనతో ఈ స్కెచ్ వేపించిందిరా, దీనివల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు, మనకి ఉపయోగమైన పని జరగాలంటే వీళ్ళ పొలాలన్నీ మనం రాపించుకోవాలరా అని వీర్రాజు పానకాలకి చెప్తూ ఉంటాడు. మీరు మామూలోళ్ళు కాదయ్యా అని పానకాలు అంటూ ఉంటాడు. నన్ను పొగిడావా తిట్టావారా అని వీర్రాజు అంటూ ఉంటాడు. పొగడ్త లాంటి తెట్టులేండయ్యా అని పానకాలు చెప్తూ ఉంటాడు. రండి, ఇష్టమైన వాళ్ళు వచ్చి ఇక్కడ సంతకాలు పెట్టి డబ్బు తీసుకెళ్ళండి అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఎక్కడో ఉన్న విహారీ బాబుని ఆ లక్ష్మిని నమ్మటం కన్నా మన ఊర్లో మన కళ్ళెదురుగా ఉంటున్న ఈ వీర్రాజు నమ్మటం నయం. నా భార్యకు ఆపరేషన్ చేయించవచ్చు, మా కూతురికి పెళ్లి చేయొచ్చు, మా అబ్బాయిని మంచి కాలేజీలో చదివించవచ్చు అని రైతులు మాట్లాడుకొని, బాబుగారు మీరు ఎంత డబ్బు ఇచ్చినా తీసుకొని మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతామని రైతులు చెప్తూ ఉంటారు. రండిరా రండి అని వీర్రాజు డబ్బులు ఎదురుగా పెట్టి అందరితో సంతకాలు పెట్టించుకోబోతూ ఉంటాడు. ఇక రైతులు సంతకాలు పెట్టబోతూ ఉండగా ఆగండి అని చెప్పి లక్ష్మి గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు మీరు అని లక్ష్మి అంటూ ఉంటుంది. మీరు చేసిన మోసానికి వీర్రాజు గారు మాకు న్యాయం చేస్తున్నారు అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. ఏంటి అన్యాయం, మీ దగ్గర నుంచి పొలాలను తీసుకోవటమేనా, ఇందుకోసమేనా విహారీ గారు అంత కష్టపడింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం కష్టపడ్డారమ్మా, పొలాలను తీసుకుంటాము, సేంద్రియ వ్యవసాయం చేయమన్నారు. సేంద్రియ వ్యవసాయం కొనటానికి వచ్చిన అతను ఏం మాట్లాడుతున్నాడో తెలుసు కదమ్మా, మేం చేసింది సేంద్రియ వ్యవసాయం కాదంట, ఎక్కువ మందులు కొట్టి పంటను పండించామంట అని చెప్పి రైతులు చెప్తూ ఉంటారు. ఎక్కడున్నాడు కంపెనీ నుంచి పంట కొనటానికి వచ్చిన అతను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇతనేనమ్మా అని రైతులు ఒక అతన్ని చూపిస్తూ ఉంటారు. ఇతను మా కంపెనీలో ఎప్పుడూ కూడా పనిచేయలేదు, ఎక్కడా కూడా నేను చూడలేదు అని లక్ష్మి మనసులో అనుకొని, మీరు నిజంగా వీక్రాఫ్ట్ నుంచి వచ్చారా అని చెప్పి అతన్ని అడుగుతూ ఉంటారు. అవునమ్మా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. దాంతో వీర్రాజుకి అనుమానం వచ్చి తన మనుషులకి సైగ చేస్తాడు. దాంతో వీర్రాజు మనుషులు లక్ష్మికి రాయి విసురుతారు. దాంతో లక్ష్మి తలకి దెబ్బ తగిలి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అలా కొంతమంది లక్ష్మికి రాళ్ళు విసురుతూ ఉంటే, నేను చెప్పేది కాస్త వినండి, నా పైన మీరు రాళ్ళు విసరటం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు అని లక్ష్మి అంటుంది. ఇతను అసలు వీక్రాఫ్ట్ నుంచి వచ్చిన విహారీ గారి మనిషే కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటమ్మా మీరు చెప్పేది అని రైతులు అంటూ ఉంటారు. నిజమే చెప్తున్నాను. ఏయ్ ఎవరు నువ్వు, నువ్వు నిజం చెప్తావా లేకపోతే వెంటనే పోలీసులకు ఫోన్ చేయమంటావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. దాంతో అతను, నేను వీక్రాఫ్ట్ నుంచి వచ్చిన మనిషిని కాదు, విహారీ గారి మనిషిని అసలుకే కాదు, నేను ఈ వీర్రాజు గారి మనిషిని, ఈ వీర్రాజు గారు చెప్పమన్నట్టే చెప్పాను, అంతేకాని నా పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దమ్మా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా నిజమేంటో అబద్ధమేంటో తెలిసిందా? విహారీ గారు ఎప్పుడూ కూడా ఎదుటివారి సంతోషమే కోరుకుంటారు. తను రూపాయి నష్టపోయినా సరే ఎదుటివారికి మంచి జరగాలని కోరుకుంటారు. అలాంటి విహారీ గారి మనిషి ఇలా చెప్పాడంటే మీరు ఎలా నమ్మారు అని చెప్పి పల్లెటూరి ప్రజలను లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. లక్ష్మమ్మ మమ్మల్ని క్షమించండి అమ్మా, ఈ వీర్రాజు చేసిన కుట్రలో మేము బాధ్యులం అయ్యామమ్మా, ఈ వీర్రాజు మాటలు నమ్మి విహారీ గారిని నిన్ను నిందించామమ్మా అని చెప్పి రైతులు చెప్తూ ఉంటారు. ఇంకా మరి ఎందుకు అలా చూస్తున్నారు? మీకు అన్యాయం చేయాలని చూసిన ఈ వీర్రాజుని తరిమి తరిమి కొట్టండి, అప్పుడే ఈ వీర్రాజు లాంటి వాడికి బుద్ధి వస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఇక పల్లెటూరి ప్రజలు అందరూ కలిసి రే వీర్రాజు అని చెప్పి వీర్రాజుని కొట్టడానికి వెళ్తూ ఉంటే ఇక వీర్రాజు పారిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి రే వీర్రాజు ఆగరా ఆగు అని చెప్పి వీర్రాజు వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళి వీర్రాజుని పట్టుకొని నిజం చెప్పరా, ఎందుకు ఇదంతా చేశావు, ఈ పొలాలన్నీ సొంతం చేసుకొని ఏం చెయ్యాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నన్నేం చెయ్యొద్దమ్మా, ఇప్పుడు ఆ రైతులు ఎంత ఆవేశంలో ఉన్నారో వాళ్ళని చూస్తుంటే అర్థమవుతుంది, వాళ్ళు నన్ను చంపేలా ఉన్నారు, వాళ్ళను ఆఫ్ చేయమ్మా, నేను ఇదంతా ఎందుకు చేశానో చెప్తాను అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. నిన్ను వదలటమా అని లక్ష్మి అంటూ ఉంటే ఒరే పదరా పారిపోదాం అని వీర్రాజు పారిపోతూ ఈ విషయం నా చెల్లెమ్మకు చెప్దాం, నా చెల్లెమ్మన్నా కాపాడుతుందేమో అని మనసులో అనుకొని అంబికకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు అంబికను సుభాష్ని పీటల మీద కూర్చోబెట్టి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక అంబిక ఫోన్ సుభాష్ చేతిలో ఉంటుంది. సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి వీర్రాజు ఈ సమయంలో ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటాడు. నా చెల్లెలు అంబిక చెప్పినట్టు చేయటం వల్ల ఆ లక్ష్మి నన్ను పల్లెటూరి రైతులతో కొట్టిస్తుంది అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. నన్ను ఎలాగైనా కాపాడమని నా చెల్లెలు అంబికకు చెప్పు బాబు అని చెప్పి వీర్రాజు ఫోన్ కట్ చేసి పరిగెడుతూ ఉంటే వీర్రాజు ఫోన్ కింద పడిపోతుంది. ఒరే పానకాలు, నా ఫోన్ కింద పడ్డదిరా తీసుకురారా అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. అయ్యా బ్రతికుంటే ఇంకో ఫోన్ అయినా కొనుక్కోవచ్చు, రైతుల చేతికి దొరికితే బ్రతకటం కష్టం, పదవయ్యా పారిపోదాం అని చెప్పి పానకాలు వీర్రాజును తీసుకొని పారిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆ ఫోన్ తీసుకొని వీర్రాజు ఇప్పుడు ఎవరికో ఫోన్ చేశాడు, అది ఎవరో తెలుసుకోవాలి అని లక్ష్మి కాల్ లిస్ట్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో అంబిక నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఓ ఇదంతా అంబికమ్మ కుట్రనా, దీంట్లో అంబికమ్మ పాత్ర కూడా ఉందా, అంటే అంబికమ్మ కావాలనే ఇదంతా చేపించిందనమాట, నేను అక్కడ ఉండకూడదని అంతే అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్ ఎవరు ఫోను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వీర్రాజు ఫోన్ చేశాడు. నీ ప్లాను తుస్సంట, ఆ లక్ష్మికి నిజం తెలిసిపోయిందంట అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ లక్ష్మి ఇక్కడికి రాకముందే నువ్వు నా మెడలో తాళి కట్టాలి సుభాష్, లేదంటే ఆ లక్ష్మి ఈ పెళ్లి ఆపుతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. కానీ ఎలా అంబిక అని సుభాష్ అంటూ ఉంటాడు. ఇక అంబిక పంతులు గారికి డబ్బు చూపించి వెంటనే తాళి కట్టించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని పంతులు గారు అంబికి ఇచ్చిన డబ్బును తీసుకుంటాడు. ఇంకా లక్ష్మి రైతుల దగ్గరకు వెళ్ళి మీరెవరూ బాధపడకండి, ఇప్పుడు విహారీ గారింట్లో వాళ్ళ మేనత్త అంబిక పెళ్లి జరుగుతుంది, పెళ్లి పూర్తవగానే విహారీ గారు మేము వచ్చి మిమ్మల్ని కలుస్తాము, అక్కడ ముఖ్యమైన పని ఉంది వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ అని చెప్పి రైతులు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి క్యాబ్లో మళ్ళీ హైదరాబాద్కి బయలుదేరుతుంది. ఇక లక్ష్మి కారులో వస్తూ ఎస్ఐ సంధ్యకు ఫోన్ చేస్తుంది. సంధ్య గారు, ఆ సుభాష్ గురించి ఏమైనా ఆచూకీ తెలిసిందా అని లక్ష్మి అంటూ ఉంటుంది. నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను లక్ష్మి, నువ్వే నాకు ఫోన్ చేస్తున్నావు అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. చెప్పండి సంధ్య గారు, ఎందుకు ఫోన్ చేయాలనుకున్నారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. సుభాష్ కరణ్ సింగ్ ఇద్దరు ఒకటే లక్ష్మి అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. సంధ్య గారు మీరు చెప్పేది నిజమా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అవును, నువ్వు చెప్పిన తర్వాత సుభాష్ గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేశాను. సుభాష్ అసలైన కరణ్ సింగ్ని కిడ్నాప్ చేశాడు.
కరణ్ సింగ్ లాగా వచ్చి అంబిక మెడలో తాళి కట్టబోతున్నాడు అని ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. సంధ్య గారు, నేను వేరే ఊర్లో ఉన్నాను, నేను రావటానికి సమయం పట్టొచ్చు, నాకంటే ముందే వెళ్ళి ఈ విషయం విహారీ గారికి చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి అని చెప్పి ఎస్ఐ సంధ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఎస్ఐ సంధ్య తన టీం మెంబర్స్ని తీసుకొని పెళ్లి మండపానికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు లక్ష్మి కూడా కంగారుగా మండపానికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ సుభాష్కి తాళి ఇచ్చి అమ్మాయి మెడలో మాంగళ్య ధారణ చెయ్యి బాబు అని చెప్పి అంటూ ఉంటారు. ఇదేంటి ఇంత తొందరగా పెళ్లి పూర్తి చేశారు అని కుటుంబ సభ్యులంతా కూడా అనుకుంటూ ఉంటారు. ఇక సుభాష్ అంబిక మెడలో తాళి కట్టబోతూ ఉండగా అప్పుడే లక్ష్మి, ఎస్ఐ సంధ్య ఇద్దరు కూడా ఒకేసారి వచ్చి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా అరుస్తారు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. లక్ష్మి ఏమైంది, నీ తలక రక్తం ఏంటి అని చెప్పి అందరూ కూడా పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్తారు. ముందు ఈ పెళ్లి ఆపండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అంబిక, ఏయ్ లక్ష్మి నీకెంత ధైర్యం అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు కాదమ్మా ధైర్యం, మీకు మీ కుటుంబ సభ్యుల్ని మోసం చేయాలని మీకు ఎలా అనిపించిందమ్మా అని లక్ష్మి అంటుంది. అంబిక మోసం చేసిందా అని కుటుంబ సభ్యులంతా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అంబికమ్మ పక్కన కూర్చుంది కరణ్ సింగ్ గారు కాదు, అసలైన కరణ్ సింగ్ కిడ్నాప్ అయ్యాడు. అంబికమ్మ పక్కన కూర్చుంది అంబికమ్మ ప్రేమించిన సుభాష్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా అమ్మ అంబిక లక్ష్మి చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు కాదని చెప్తే సుభాష్ తలకి ఉన్న తలపాగా తీస్తారు. కరణ్ సింగ్ కాదు సుభాష్ అని తెలిసిపోతుంది అని చెప్పి అంబిక మనసులో అనుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ అంబిక, నీ పక్కన కూర్చుంది కరణ్ సింగ్ సుభాష అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. ఇక అంబిక అందరి దగ్గరకు వెళ్ళి చేతులెత్తి నమస్కారం చేస్తూ అందరూ నన్ను క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ షాకింగ్గా అంబిక వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.